ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం ఇంటిపైన దాడి, టెన్షన్లో రాష్ట్ర నాయకులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు వెలువడుతున్నాయి, ఆల్రెడీ వచ్చేసాయి. ఇక నిన్నటితో ముగిసింది కాబట్టి కూటమి పార్టీ క్లీన్ స్వీప్ అయితే చేసింది. ఇప్పటికే మూడు వందల పైగా సీట్లు అయితే సాధించిన కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు సన్నాహాలు కూడా ఆల్రెడీ నిర్ణయం చేసింది. ఇక మొత్తం నూట అరవై సీట్లు కూటమి అధికంగా ఆధిక్యంలో కనబరుస్తున్న క్రమంలో ముఖ్యమంత్రి జగన్ విశాఖలో నిర్మించిన భవనాన్ని తెలుగుదేశం ఆధీనంలోకి తెచ్చుకుంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పదవి రాజీనామా చేయనున్నారు. తన రాజీనామా త్వరలోనే ఆల్రెడీ ఇచ్చేశారు. ఇక అబ్దుల్ నజీర్కు సమర్పించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఎదురైన పరాభవం కంటే ఘోరమైన ఓటమి ఎదుర్కొంది. ఈ పరిణామాలతో విజయ సంబరాల్లో మునిగిపోయి తేలుతున్న తెలుగుదేశం అభిమానులు మరో అడుగు ముందుకేశారు. విశాఖపట్నం రుషికొండపై వైఎస్ జగన్ నిర్మించిన పర్యాటక భవన సముదాయాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. మరోసారి అధికారంలోకి వస్తే ఈ భవనం నుంచి పరిపాలన చేసేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. ఎందుకంటే ఇదే పర్యాటక భవనంలో జగన్ క్యాంపు కార్యాలయం కూడా నిర్మితమైంది. ఫలితాలు వెలువడగానే తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ భవనానికి చేరుకొని టీడీపీ జెండాలు ఎగరవేశారు. పోలీసులు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినా వినకుండా దూసుకెళ్లారు. నేరుగా భవనం పైకి ఎక్కి టీడీపీ జెండాలు ఎగరవేశారు. చంద్రబాబు, లోకేష్ అనుకూలంగా నినాదాలు ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చండి, మనకు క్లియర్ గా కనిపిస్తుంది.